అన్న నమస్కారం, మీ పేరు?
నా పేరు ఈరన్న.
అన్న ఇప్పుడు 2 నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
కుటుంబ పథకాలు నేరుగా లబ్ధిదారులకి అందుతున్నాయి కాబట్టి.
అంటే చాలా మంది చంద్రబాబు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, దీనిపై మీ స్పందన?
మధ్యాహ్నం కూరలకే సరిపోతుంది వాళ్ళు ఇచ్చేవి కొన్ని అని.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం 3 పత్రులతో వస్తున్నాయి కదా, వాటి గురించి మీరు ఏమంటారు? ఇక్కడేమో జగన్ గారు సింగిల్ గా పోరాడుతున్నారు, మీ అభిప్రాయం ఏంటి సార్?
మా అభిప్రాయం జగన్ గారే.
మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు లబ్ధి పొందారా?
రైతు భరోసా లబ్ధి పొంది అంతే.
ఇంకా మీ పిల్లలకి అమ్మఒడి ఇక్కడ రావట్లేదు సార్?
మా పిల్లలు చిన్న పిల్లలు.
అమ్మఒడి ఇస్తుందా?
మా పిల్లలు చిన్న పిల్లలు, ఇంకా స్కూల్ పోవటం లేదు, అంగన్వాడీ సెంటర్కి పోతారు.
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి సార్? మరి నచ్చినాయా మీకు?
నచ్చినాయి, బాగుంది.
వాటిలో మీకు నచ్చిన పథకం ఏంటి?
నచ్చిన పథకాలు అమ్మఒడి అయితేనేమి, ప్రతి పథకాలు నచ్చినవి. వాళ్ళు నేరుగా వాళ్ళ అకౌంట్లో కొడితే ఈ లంచాలు గుండాలు లేవు అంతే. అదొకటే మాకు నచ్చింది.
ఇప్పుడు చంద్రబాబుని కుప్పంలో ఓడించగలరంటారు ఈసారి?
మాది కర్నూలు జిల్లా కదా. నమస్తే, మాది కర్నూలు జిల్లా కదా సార్. కుప్పం గురించి మాకేం తెలుసు సార్.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
లోకేష్ గారి గురించి వాళ్ళ గురించి అభిప్రాయాలు ఏం తెలియదు సార్.
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
ఏం తెలియదు ఎక్కడ.
జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటారు?
ఏమి రావు సార్, ఆయనకి ఏం సీట్లు కూడా రావు.
తెలుగుదేశానికి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటారు?
సేమ్ మా అంచనా పరంగా ఒక 38, 40.
వైఎస్ఆర్సీపీకి ఎన్ని వస్తాయనుకుంటారు?
సార్ ఒక 145, 145, 160, 150 లోపే. 100 నుంచి 145, 145.
ఈ హయాంలో మీ గ్రామం అభివృద్ధి చెందిందన్న?
చెందింది. అంటే అభివృద్ధి పరంగా అంటే ఏమి రోడ్ డెవలప్మెంట్ వల్ల ఏమి లేకపోయినా ఈ పథకాలు అందరు ప్రతి ఒక్కరికి లబ్ధి పొందినట్టే పొందినారు కూడా.
మీరైతే ఈసారి ఎవరికి వేయాలనుకుంటున్నారు మళ్ళీ?
వైఎస్ జగన్మోహన్ రెడ్డికే.
పేరు సార్?
నా పేరు కరీం బాషా.
మీరు జగన్ గారి పరిపాలన చూశారు, ఇటు చంద్రబాబు గారి పరిపాలన చూశారు, ఎవరు పాలన నచ్చింది మీకు?
జగన్ పరిపాలన బాగుంది.
ఎందుకు జగన్ పరిపాలన బాగుంది?
అమ్మఒడి ఇమ్మఒడి అందరికీ స్కూల్లో అందుతున్నది వాళ్ళు.
ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు మీరు?
ఎవరు ఏమో ఎవరు కాదు, అభివృద్ధి కాలేదు ఎవరు.
ఏంటి సార్?
అభివృద్ధి ఎవరు కాలేదు.
అంటే చాలా మంది చంద్రబాబు వస్తున్న అభివృద్ధి చెందుతుంటున్నారు, దీనిపై మీ స్పందన ఏంటి?
మనకి తెలిసింది, మనం ఎవరు సినిమా చెప్తాం.
బీజేపీ, జనసేన, తెలుగుదేశం 3 పట్టులతో వస్తున్నారు కదా, వీటి గురించి మీరు ఏమంటారు?
వైఎస్ఆర్ వస్తే బాగుంటుంది మనకు.
ఎన్ని సీట్లు వస్తాయనుకున్నారు వైఎస్ఆర్కి?
చెప్పలేము మనం,
తెలుగుదేశానికి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
చెప్పలేము మనం,
కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారా?
చెప్పలేము, తెలియదు మనకి.
నారా లోకేష్ గారి గురించి మీ స్పందన ఏంటి సార్?
మనకి తెలియదు, మనం తెలుసు అంతే.
మీరు గవర్నమెంట్ నుంచి ఏమేమి పథకాలు లబ్ధి పొందారు?
మాకు ఒక్కరు అమ్మ కూడా పడింది, ఒక్కరు ఆటో డ్రైవర్,
నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి సార్? మీకు నచ్చినవా?
ఇది బాగుండదు.
నవరత్న పథకాలు జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
వెళ్తున్నారు కదా, అందరూ పడుతున్నారు,
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
బాగుంది.
మీరైతే సార్ ఎవరికి వెళ్ళాలనుకుంటున్నారు ఓటు?
వైఎస్ఆర్కే.
సార్ మీ పేరు?
నా పేరు మహబూబ్ బాషా.
సార్ ఇప్పుడు 2 నెలలు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మనలాంటి వాళ్ళకి మంచి జరుగుద్ది అనుకుంటున్నారు మీరు?
ఈసారి సీఎం అయితే మాకు జగన్ అయితే బాగుంటుంది.
ఎందుకు జగన్ అయితే బాగుంటుంది అంటున్నారు మీరు?
అమ్మఒడి కానీ, మళ్ళా 18,000 ఇది కానీ, మళ్ళా ఇంటి పట్టాలు కానీ ఇట్లాంటివన్నీ ఇచ్చారు. నెక్స్ట్ సీఎం అయితే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఎందుకు చంద్రబాబు వద్దనుకుంటున్నారు మీరు?
మేము వద్దనుకోవడం అనేది లేదు. ఏమంటే ఇప్పుడు కంటిన్యూ 5 ఏళ్ళు ఉన్నారు, మళ్ళీ ఒక 5 ఏళ్ళు ఉంటే అన్ని పనులు అవుతామని మా అభిప్రాయం.
గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారా సార్?
కొంచెం అమ్మఒడి కానీ, 18,000 డబ్బులు కానీ, ఇంటి పట్టాలు కానీ మాకు వచ్చి ఇచ్చినారు, వచ్చినాయి మాకు,
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు మీకు నచ్చినాయా సార్?
నచ్చినాయి నవరత్న.
వాటిలో మీకు నచ్చిన పథకం ఏంటి?
అమ్మఒడి బాగుంది, విద్యా కానుక బాగుంది, మళ్ళా ఇంటికి పట్టాలు ఇచ్చింటే బాగుండే, అవి అసంపూర్తిగా అట్లే ఉన్నాయి, అవి కూడా ఇచ్చేస్తే బాగుంది.
ఈ నవరత్న పథకాలు అనేవి జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
వెళ్తూ ఖచ్చితంగా వెళ్తున్నాయి. దీంట్లో ఏముందంటే కొంతమంది తీసుకున్నారు, తీసుకోలేదని చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు. తీసుకున్న వాళ్ళు తీసుకున్నారని చెప్పాలా, మళ్ళా వచ్చిన వాళ్ళు కూడా లేదని చెప్పడం అది కరెక్ట్ కాదు. బాగుంది, నచ్చిన విధంగా
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది సార్?
బాగా నడుస్తుంది. ఏదైనా కానీ వాలంటీర్ కూడా మనకి ఏమైనా అవసరాలు ఏమైనా ఉన్నా కూడా అందిస్తున్నారు, వాళ్ళు కూడా అందిస్తున్నారు.
ఇప్పుడు జగన్ గారు ఎమ్మెల్యే అభ్యర్థులు మారుస్తున్నారు కదా, దీనిపై మీ స్పందన ఏంటి సార్? ఎందుకు మారుస్తున్నారు?
మారుస్తున్నారు అనేది ఏం లేదు. ఎవరైతే మన ఏరియాలో అభివృద్ధి చేసినారో వాళ్ళకి అలాగే పెడుతున్నారు, వాళ్ళకి ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళని చేంజ్ చేస్తున్నారని అది.
ఇప్పుడు
కానీ మన యమ్నూరు పట్టణంలో చెన్నకేశవరెడ్డి గారు ఉండింటే బాగుండే అని మేము అనుకుంటున్నాము. కానీ మార్చినారు, అది ఎందుకు మార్చినారు ఏమో మనకు తెలియదు.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యేలు కొత్త ప్లేస్కి మారుస్తున్నారు కదా, అక్కడ వాళ్ళు గెలిచే అవకాశం ఉందంటారా మరి?
అది వాళ్ళు ఇప్పుడు మార్చినారు, అది లోకల్ వాళ్ళు ఎమ్మెల్యే ఉంటే బాగుంటుంది, నాన్ లోకల్ వచ్చి అక్కడ చేస్తే బాగుండదని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడున్న పథకాలు కాకుండా కొత్తగా ఏమన్నా వస్తే బాగుంటాయి అనుకుంటారా మీరు?
కొత్తగా అంటే ఇప్పుడు తెలంగాణలో ఇండ్ల కోసం 5 లక్షలు ఇస్తున్నారు, అదే విధంగా ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి ఏముందంటే 1,80,000 ఇస్తున్నారని చెప్తున్నారు, మాకైతే ఏం రాలేదు. ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, వాళ్ళు 5 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు ఇల్లు కట్టుకోవడానికి పేదలకు. అదే విధంగా మన ఏరియాలో ఇస్తే కూడా బాగుంటుందని.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నాయి కదా, వాటి వల్ల వైఎస్ఆర్సీపీకైనా తగ్గే అవకాశం ఉందంటారా సీట్లు?
మళ్ళీ అట్లేం లేదు, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంది, ఎవరి ప్రేమ ఎవరి మీద ఉంది వాళ్ళకు ఉంది. ఖచ్చితంగా ఈసారి ఆయన వస్తే బాగుంటుందని మేము.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీకి?
ఇప్పుడు మా జగన్ అన్నకైతే 175 అని చెప్తున్నారు. లేకిన్ మాకు 151 వచ్చినా కూడా చాలు.
మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి, మంచి జరగకపోతే మీరే నాకు ఓటేయొద్దు అంటారు. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
లేదు, అట్లేం లేదు. జరిగే వాళ్ళు కానీ జరిగినాయి. కొంతమంది తీసుకొని లేదని చెప్పడం అది కరెక్ట్ కాదు. ఇచ్చినారు ఇచ్చినారని చెప్పడం లేదు, లేదని లేదని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. వచ్చిన వాళ్ళు వచ్చినామని చెప్పి మళ్ళీ జగన్ అన్నకి ఓటేస్తే బాగుంటుంది. మేము
తెలుగుదేశానికి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు ఈసారి?
అది నేను ఎట్లా చెప్పగలను, ఎవరికి ఎన్ని వస్తాయో నేను చెప్పలేను. ఏమంటే ఇది ముగ్గురు కూటమి అనేది కొంచెం అసంతృప్తిగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి ఆయనే పోటీ చేసింటే అది వేరే ఉంటుండే. కూటమి అంటే కొంతమంది ఏముందంటే జనసేన ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మళ్ళా బీజేపీ ఉన్నారు. ఈ మూడు పత్తుతో ఏమవుతుందంటే కొంతమందికి అసంతృప్తి ఉంది. మళ్ళీ వాళ్ళు కూటమితో కలిసినారు. మనము ఎట్లా వాళ్ళ అభిప్రాయం నేను చెప్పలేము.
అంటే చాలా మంది ఏమంటారంటే వాళ్ళ ముగ్గురు కలుసుకోవడం వల్ల మాకు చాలా బలం అనేసి అంటారు. దానిపై మీ స్పందన ఏంటి సార్?
బలం అనేది చెప్తున్నారు కానీ అసంతృప్తి అయితే ఉంది, ఎవరికైతే ఉంది. ఇప్పుడు ఇంకోటి ఏముందంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీ వాళ్ళకి ఇంతకుముందు వాళ్ళ సభలో వేరే వేరే చెప్పినారు. కానీ ఇప్పట్లో ఏముందంటే అది వేరే వస్తుంది. కూటమి అనే లోపల కొంతమంది మనస్తృప్తి వేరే విధంగా ఉంది. ఇప్పుడు మేము వాళ్ళు కూటమి లేకున్నట్టు ఉండింటే అది వేరే ఉంటే, కూటమి అయిన తర్వాత ఏమైందంటే మాకు ఏం కనబడుతుందని మళ్ళా ఇంకోసారి ఆయనే రావచ్చు అని మేము
ఇప్పుడు కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారా?
అది మనకి మనం నాన్ లోకల్, మనం ఇక్కడ వాళ్ళు అక్కడ చెప్పలేము, అది చెప్పలేము. ఇప్పుడు అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కూడా అభివృద్ధి చేస్తున్నారని మాకు కూడా కొంచెం ఉంది.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
లోకేష్ గారి గురించి అంటే ఆయన బాగుంది, ఇప్పుడు ఆయన కూడా మారిపోయినారు, ఇప్పుడు బాగా డెవలప్మెంట్ ఉంది ఆయన కూడా. నెక్స్ట్ చెప్పలేము సీఎం అవుతారో లేవారు తర్వాత.
మంగళగిరిలో సార్ ఎమ్మెల్యే కింద గెలుస్తారంటారా? పోటీ చేస్తున్నారు కదా అక్కడ.
మంగళగిరి ఏమో దాని మీద నేను ఏం చెప్పలేను sir.
Please subscribe Dot News.